సార్, ఇప్పుడు తెలుగు సినిమా అయినా కాదు, ఏ సినిమా అయినా ఇప్పుడు జనం థియేటర్కి రావడం అనేది చాలా తగ్గించేసింది. అయితే ఇంకా చెప్పాలంటే తెలుగు సినిమాకి ఇంకా ఎక్కువ వస్తున్నారేమో. కరోనా టైంలో అసలు మిగతా ఎక్కడ లేనిది ఇక్కడ తెలుగులోనే థియేటర్కి వచ్చారు జనాలు. తెలుగు వాళ్ళు ఎంత సినీ ప్రేమికులు అన్నది మొత్తం దేశం మొత్తం తెలిసింది. అయితే మనకి ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే భారీ సినిమాలు, వావ్ అనిపించే విజువల్ సినిమాలకు వస్తున్నారు తప్పితే మిడ్ రేంజ్ సినిమాలు, మామూలు సినిమాలు సినిమా అన్నది అంతగా రావట్లేదు థియేటర్. దీనికి రీజన్ ఏంటి అంటే సినిమాలు ఓటీటీ వచ్చేయడం వల్ల ఒక కారణమా, లేకపోతే టికెట్ రేట్లు పెంచడం ఒక కారణమా, ఏంటంటారు?
అంటే కర్ణుడు చావుకి 1.25 లక్ష కారణాలు అంటారు, ఒక కారణం చెప్పలేము మనం. అలాగే చూసుకుంటూ ఉంటే కనుక ఈ థియేటర్స్ రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఇందాక మీరు చెప్పినట్టు ఓటీటీ ఫామ్లు, ఇంట్లో కూర్చొని హాయిగా చూడొచ్చు. రెండోది, ఈ మనం చెప్పుకుంటూ ఉంటాం, ప్రతి ఒక్కరు వాళ్ళ సినిమా వరకు పతివ్రత కబుర్లు చెప్తారు, హీరోలు కానీ డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ. అలా వాళ్ళ సినిమా వస్తే ఆ రేట్లు పెంచుకోవచ్చా, గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తారా, ఇలా పెడతా ఉంటారు. ఇప్పుడు సగటు ఒక సినిమా చూడాలంటే ఒక ఫ్యామిలీ మినిమం 1000 రూపాయలు, మామూలు థియేటర్లో 250 రూపాయలు. అదే స్పెషల్ సినిమా ఏదంటే ఇంకో 200, 150 ట్యాక్సులు, మళ్ళీ ఇంక అందరి కొంత 2000 రూపాయల సినిమా. మన బడ్జెట్లో ప్రతి ఒక్కరు ఏం చేస్తామంటే ఇంత ఇవ్వాలి, మన నెలకు జీతం 30,000 ఒక వ్యక్తికి అనుకుంటే ఒక 10% సినిమా ఖర్చు పెట్టేసి 3,000 అనుకుంటాడు. ఈ 3,000 ఇంత ముందు ఏమైందంటే అప్పుడున్న రేట్లు బట్టి వాటి బట్టి 10 సినిమాలకు షేర్ అయ్యేది. 300 చెప్తే చాలు, సినిమా టికెట్ 100 రూపాయలు, నలుగురు వెళ్తే 400, ఇంకో 100 రూపాయలు ఏదైనా పార్కింగ్, ఇంకో అయితే 500, 6 సినిమాలు చూడొచ్చు. ఆ బడ్జెట్ 3000 సినిమాకి ఇవ్వడానికి రెడీగానే ఉన్నాడు ఆడియన్. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆడియన్, ఆ 3000 ఉంటే అమెజాన్కి 1000 రూపాయలు కడతాం, నెట్ఫ్లిక్స్కి 1000 రూపాయలు కడతాం, ఆహాకు 1000 రూపాయలు కడతాం, ఖర్చు పెట్టడం సిద్ధంగా స్వేచ్ఛగా చూడవచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే టికెట్లు బాగా ధర పెరిగిపోయింది ఒకటిను, వాడు మన యొక్క సినిమా ప్రేక్షకుడి యొక్క దానికి ఎంటర్టైన్మెంట్కి అడ్డుపొల వేస్తున్న థియేటర్ యజమానులు కానీ, ఇంకోటి థియేటర్ యజమానులు కూడా థియేటర్ ఫెయిల్యూర్లో వాళ్ళు కానీ, థియేటర్లో తినుబండారాలు మన సినిమా చూసుకుంటూ సరదాగా నవ్వుకుంటూ పాప్కార్న్ ఒక మెయిన్ ఫ్యాక్టర్ అంటే మనం
టికెట్ రేట్ కన్నా పాప్కార్న్ రేట్ ఎక్కువ అయిపోయింది.
ఎందుకంటే మనం చిన్నప్పుడు అంటే నా చిన్నప్పుడు ముఖ్యంగా చూసుకుంటే రూపాయి ఇస్తే పాప్కార్న్ బయట కొనుక్కుని వచ్చి లోపల కూర్చుని ఇలా నవ్వుకుంటూ చిన్న సమోసా పావలా పెట్టి రోజు నేను చూసాను, ఇలా కొనుక్కుంటూ వెళ్ళేవాడు 2 మిరపకాయ. ఇప్పుడు వాడమ్మే బర్గరే మనం కొనుక్కోవాలి, అది కూడా 250 రూపాయలు అంటాడు, ఏదో బంగారం చేసినట్టు. అదే బయటకు వెళ్తే 50 రూపాయలు ఉంటుంది. ఒక సినిమాకి చిన్న పిల్లలతో వెళ్తాం, ఒక కూల్ డ్రింక్ తాగాలంటే 90 రూపాయలు అంటాడు, 200 ml. ఎందుకు తినాలంటే, ఎందుకంటే 3 గంటలు వాడు వినోదం కాలక్షేపం కోసం వస్తాడు, నవ్వుకుంటూ పాప్కార్న్ తింటూ ఉంటాడు. ఆ పాప్కార్న్ దాని ఏదో కాంబో అని చెప్పి ఒకటి 405 మీ సీడీ దగ్గర తెస్తా నెంబర్ ఇవ్వండి, ఒక పిజ్జా 650 రూపాయలు. అంటే నామినల్ రేట్స్కి ఇన్ టర్మ్స్ 10 రెట్లు 20 రెట్లు. సమోసా 10 రూపాయలు అనుకుంటాం, వాడి దగ్గర చేసి 2 సమోసా 200 రూపాయలు అంటాడు. అది ఏ విధంగా చేస్తారు థియేటర్లు దానికి? ఎందుకు వాళ్ళు ఈ చిన్న విషయం మీద మనకేముంది, ఇంట్లో పడక కుర్చీలో కూర్చుని మన ఇంట్లో పకోడీలు తింటూ చూడొచ్చు. ఇప్పుడు సినిమా ఓటీటీలు నా ఫీలింగ్స్, పెద్ద స్క్రీన్లు వచ్చాయి, హోమ్ థియేటర్స్ వచ్చేసాయి, ఏదో పెద్ద స్క్రీన్లు టీవీలు కొనేసుకుంటున్నాం.
మన మీద కాలు మీద కాలేసి కూర్చొని చూడవచ్చు.
హ్మ్.
బట్ ఏది చేసినా థియేటర్ ఎక్స్పీరియన్స్ రాదు. నేను చెప్పేది ఏంటంటే you never get.
అవును. హ్మ్. హ్మ్.
ఎంత పెట్టుకో ఇంట్లో థియేటర్ పెట్టేసినా ఆ టైంలో కంటిన్యూస్గా అలా చూసి ట్రైల్ పార్ట్ అంటాం డాక్యుమెంట్, అది చూసినప్పుడు ఎండ్ కార్డు పడేటప్పుడు మనం అలా కుర్చీలోకి అతుక్కుపోయి మరి ఇలా తింటూ అప్రయత్నంగా అలా తింటూ అలా చూస్తూ ఆ ఎమోషన్స్ షేర్ చేసుకుంటూ ఉంటే అది ఆనందం వేరు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు కూడా వెళ్ళకపోవడం లేదు. ఇప్పుడు మనమే ఉంటే ఒకప్పుడు నెలకి 4 సినిమాలు చూసేవాడు నేనే.
హ్మ్. అవును. హ్మ్.
బడ్జెట్ అనండి ఇంకోటి 12 నాలుగు 48 సినిమాలు, 120 సినిమాలు రిలీజ్ అవుతే 48 సినిమాలు నేను చూసేవాడిని వారం ఒకటి కనీసం శని ఆదివారాల్లో.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఎక్కడ ఇవ్వగలను?
హ్మ్.
మొత్తం జీతం అంతా దాన్ని పెట్టేసినా అవ్వట్లేదు.
అవును.
రెండోది ఈ రెస్ట్రిక్షన్స్ ఏంటి, ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో ఎవరికి ఏం కావాల్తాయి వాడి దగ్గరే కొనుక్కోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూల్ డ్రింక్ బయట 15 రూపాయలు కూడా చిన్న 200 ml వస్తే 150 రూపాయలు అంటాడు ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని మీద ఎవరి నియంత్రణ?
హ్మ్.
అసలు మనకి ఏదైనా అసలు నువ్వే గొంతు నొక్కేసావు, థియేటర్ వాడికి గొంతు నొక్కేసావు.
హ్మ్. హ్మ్.
అదనంగా కొన్ని కొన్ని థియేటర్లో పార్కింగ్ లేదంటాడు, కానీ కారు వస్తే 50, సైకిల్ వస్తే 20, ఇవన్నీ మనకు సదుపాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
థియేటర్ టికెట్లలోనే వాళ్ళు భారీ బడ్జెట్ తీశారు, హీరో బాగా రెమ్యునేషన్ తీసుకోవడం, హీరో తీసుకుంటే టెక్నీషియన్ తీసుకున్నారని చెప్పి 400 కూడా పెంచేసి ఆ బడ్జెట్ని మన మీద వేసుకుంటే చాలా ప్రేమ ఉండే మనం ప్రేమ చంపుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా సినిమా ప్రేమికుడు మనం వెళ్ళాలనుకుని చాలా ఫ్యామిలీ వారం సినిమాకి వెళ్దాం, ఆ ప్రేడ్ చేసి ఓటీటీలో చూద్దాంలే వెంటనే.
అవును. హ్మ్. హ్మ్.
కొన్ని ఓటీటీలో రిలీజ్ చేసేయడం వెంటనే కూడా అది కూడా వాళ్ళు సవరించుకోవాలి.
హ్మ్.
ఇంతకుముందు శాటిలైట్ అని ఉండేది, శాటిలైట్కి వెళ్ళాలి ఒక సినిమా అంటే 3 ఏళ్ళు ఏదో అగ్రిమెంట్ చేసేవారు.
హ్మ్. అవును.
3 ఏళ్ళు దగ్గర వీళ్ళు సెకండ్ రన్ థర్డ్ రన్ ఇది వేసుకున్నారు, మనకు తెలుసు ఆ విషయం.
అవును.
ఫస్ట్ ఏ క్లాస్లో first run second B theatres అలా ఉండేది.
అవును.
ఇప్పుడు ఏంటి ముందు ఓటీటీలో వేసిన తర్వాత మన థియేటర్కి వచ్చే పరిస్థితి వాడు డిసైడ్ చేస్తున్నాడు.
వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు ఎప్పుడు రిలీజ్ చేయాలన్నది కూడా. అవును.
అది వీళ్ళు ఆ నలుగురుని అప్పుడు వాళ్ళ మీద కూడా వచ్చింది.
హ్మ్.
ఆ నలుగురు కాదు ఇప్పుడు ఈ నలుగురు తయారయ్యారు.
ఆ!
ఎవరు అమెజాన్ నెట్ఫ్లిక్స్ ఏదో అంటే ఆ నలుగురు ప్లేస్ ఈ నలుగురు వచ్చారు తప్పితే పెద్ద తేడా లేదు.
ఓటీటీ, ఓటీటీ. అవును. అవును. అవును.
ఇంకా థియేటర్లు లేదో కళ్యాణ మండపాలు అయిపోయింది, ఇంకోటి ఏదో అయిపోయింది, మాల్స్ అయిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాల్స్ ఉన్న 7 స్క్రీన్స్ 8 దానికి కూడా యూత్ తెలుసుకుంటారు.
హ్మ్. అంటే ఎక్కువగా పాప్‌కార్న్ రేటు పెరుగుతున్న దాన్ని తగ్గించి దాని వైపు ఏమన్నా నియంత్రించడానికి ఇండస్ట్రీ నుంచి ఏమన్నా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా? లేకపోతే గవర్నమెంట్ చేయాలా? అసలు దీనికి తగ్గాలంటే ఏం చేయాలి?
దీనికి యాక్చువల్గా అంటే ప్రొడ్యూసర్స్ ఏం చేయాలి, ఎందుకంటే వాళ్ళ సొంత పేరు అన్నిటికీ గవర్నమెంట్ అంటే ఇది ప్రైవేట్ సెక్టర్, గవర్నమెంట్ వీళ్ళకి ఏమి ఆదుకోరు.
హ్మ్.
ఇంకా వీళ్ళకి ఏంటి ట్యాక్స్ వాళ్ళకి వస్తుంది తప్పితే సినిమా దానికి అనుబంధ పరిశ్రమ కాదు.
హ్మ్.
దీనికి సినిమాకి గవర్నమెంట్ సంబంధించిన ఊరికే చలనచిత్ర శాఖ మంత్రిత్వం ఉంటుంది తప్పితే, లేదంటే ఇలాగ ఏదైనా అక్కడ అక్రమాలు జరిగే రేట్లు ఎక్కువ ఉంటే వాళ్ళు ఏదో ప్రేక్షకులు సెక్యూరిటీస్, ఇది సొంతంగా వందల కోట్లు పెట్టి చేస్తారు కాబట్టి నిర్మాత ట్రెండ్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
థియేటర్ వాళ్ళు కూడా థియేటర్ కైనా సబ్సిడీలు ఇస్తారా?
హ్మ్.
ఇవ్వరు కదా.
హ్మ్.
వాడి డబ్బులతో వాడు థియేటర్ కట్టుకున్నాడు, వాడి డబ్బులతో వాడు ఎగ్జిబిట్ చేసుకుంటాడు సినిమాని.
హ్మ్.
వేలల్లో నుంచి చైతన్యం రావు, ఇండస్ట్రీ నుంచి రావు.
ఇండస్ట్రీ. హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో పరిశ్రమ అలా ఏదో వాళ్ళు చేయాల్సిన సాయం. మేము 100 కోట్లు అయిపోయింది కాబట్టి గోలెడుతుంటే 200 రూపాయలు పెంచుకోండి, 150 పెంచుకోండి, వారం పెంచుకోండి, మూడో వారం పెంచుకోండి.
హ్మ్.
వాళ్ళు ఎందుకు రిస్ట్రిక్ట్ చేస్తారు సినిమాని?
ఉమ్,
వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి థియేటర్లు ఉంటాయి, వాళ్ళకి వాళ్ళ పార్టీ. ఇప్పుడు మన పార్టీలే సినిమా హీరోల పార్టీలు ఒక రకంగా.
ఉమ్,
మన డిప్యూటీ సీఎం సినిమా రంగానికి, బాలకృష్ణ గారి సినిమా రంగానికి, చంద్రబాబు నాయుడు గారి సాక్షి ఎన్టీ రామారావు గారు అల్లుడు.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళకి తెలియదు ఆ కష్టసుఖాలు.
ఉమ్,
ఇది ఇలా ఎంతకాలం నడిపితే ఎంతకాలం నడిపితే 10 మందిలో ఒకటి పోతాడు అన్న టైప్లో చెప్తే, యాక్చువల్లీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సిన్సియర్గా ఆలోచించి మన ఇలాగా ఇలా పెంచుకోకుండా పోకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వినోదం అందిస్తున్నారు రకరకాల మార్గాల్లో.
ఉమ్,
ఓటీటీ వీళ్ళు వెన్న చేసి పెడితే వాడు ఎత్తుకెళ్ళిపోతున్నట్టుగా ఉంది ఒక రకంగా.
ఉమ్, ఉమ్.
ఇదేదో జాక్పాట్ లాగా ఉంది తప్పితే.
అంటే కర్ణాటక రాష్ట్రంలో ఎంతో 200 ఏ సినిమా అయినా కానీ మల్టీప్లెక్స్ ఒక ఫిక్స్డ్ రేట్ ఒక 200 అన్నట్టుగా అలాంటి నిర్ణయం తీసుకుని ఆలోచన చేస్తున్నట్టు ఉంది. అంటే అలా అదే ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తే, అలాంటి నిర్ణయం చేస్తే జనాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది థియేటర్కి.
ఏది ఏమదండి, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఓటీటీకి వెంటనే ఇవ్వడం అనే ఆ చర్య మానుకోవాలి.
ఉమ్,
వాస్తవంగా ఆలోచిస్తే కనీసం ఒక 6 నెలలు 7 నెలలు గ్యాప్ ఇవ్వాలి, అది ఒక బేసిక్గా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండో విషయం ఏంటంటే మనమే పెద్ద హీరో చిన్న హీరోని పెట్టేయడం వల్ల ఆ పెద్ద హీరో సినిమాకి వెళ్తుంది, చిన్న హీరో బడ్జెట్ ఎక్కడుంది?
ఉమ్, ఉమ్,
కొన్ని పెద్ద హీరో రేటు పెంచుకుంటే చిన్న హీరో టికెట్ కూడా కొనాలంటే 250 350 అయిపోతున్నాయి ఇక టికెట్లు.
అవును.
అక్కడికి వెళ్ళిన వాడికి పెద్ద హీరో సినిమాకి చిన్న సినిమా పాప్కార్న్ రేట్ అదే కదా మనకి.
ఉమ్,
చిన్న చిన్న విషయాలే మనకి ఎంతో మార్గం చూపిస్తుంది అన్నట్టుగా వాళ్ళలో రియల్ డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళకి తెలియదు ఆ డబ్బులు పోతున్నప్పుడు నాకు నా దాకా వస్తే కానీ అన్నట్టుగా ఉన్నారు.
ఉమ్,
కానీ పరిశ్రమ ఒక్కటిగా ఎక్కడున్నారు?
ఉమ్,
ప్రేక్షకులు నిజంగా థియేటర్ రప్పించి ప్రయత్నాలు ఏం జరుగుతున్నాయి, ఏం జరుగుతాయి?
ఉమ్, ఉమ్,
ఆడితే ఆడింది ఆనందం తప్పితే లేకపోతే ఏం లేదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు దానికి ఏదో చేప చేప ఎందుకు అంటే ఏడుగురు రాజ్కుమార్ కథలు చెప్తున్నారు, హీరోలు ఎక్కువ తీసుకుంటున్నారు, హీరోయిన్లు ఎక్కువ తీసుకుంటున్నారు.
అవును అవును.
ఇవన్నీ ప్రేక్షకుడు అక్కర్లే కదా వాడికి వినోదం.
ఉమ్,
వాళ్ళ చేతిలో పరిధిలో ఉన్న మనం ఇద్దరం కొట్టుకుంటూ గవర్నమెంట్ వచ్చి మనకు తీర్పు చెప్పాలంటే ఎలా ఉంటుంది?
ఉమ్,
ఎవడి స్వార్థం వాడి కరెక్టే, కానీ మొత్తం ఇండస్ట్రీ ఆ ప్రాసెస్ ఇండస్ట్రీ మొత్తం నాశనం అయిపోతుంది కదా, థియేటర్లు తగ్గిపోతాయి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
థియేటర్ మనకి ఇవ్వాల్సినటువంటి ఆనందం ఇవ్వకపోతే ఒకప్పుడు థియేటర్లు ఉండేవాటని చెప్పుకునే నెక్స్ట్ జనరేషన్ చెప్పుకోవాలి అంతే.
ఉమ్, అవును.
ఒకప్పుడు ఇప్పుడు మనమే వెళ్తే రాజమండ్రిలో ఆ పలానా థియేటర్ ఉండేది, ఎంత బాగుండేది, అది ఒక జ్ఞాపకంలా ఒక మధుర స్మృతిలాగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. తప్పమరదు. అవును.
కానీ అసలు థియేటర్లు వ్యవస్థ ఏదో అంతరించిపోతున్న రాకాసి బల్లిలాగా అనే పరిస్థితి కూడా తీసుకొచ్చేస్తున్నారు జనాలు.
అవును. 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 అవును.
నేను ఎలా చేద్దాం, మనం ఇక్కడి నుంచి డైరెక్ట్గా వాళ్ళ ఇంట్లోకి ఇచ్చేద్దాం కనెక్షన్, ఇలాంటి కొత్త కొత్త అరే థియేటర్ ఎక్స్పీరియన్స్ థియేటర్లో ఆడితేనే దాన్ని సినిమా అంటారు, దీనికి ఇంకేదో పేరెట్టుకోవాలి.
ఉమ్, అవును. ఉమ్, అవును. అవును. అవును.
దీనికి కర్ణాటక ఇచ్చింది 200, ఇంకోటి 300 ఇచ్చాడు, ఏం ఉపయోగం లేదు.
ఉమ్, ఉమ్,
స్లాబ్లే మనం తీసుకోవాల్సిన మన జుట్టు ఆ గవర్నమెంట్ చేతిలో పెట్టినటువంటి ఇండస్ట్రీ, కానీ దాని పెద్ద ప్రయోజనం ఉంది.
ఉమ్, ఉమ్.
ఈ ఆడియన్స్ థియేటర్ రప్పించంటే వాళ్ళు సెల్ఫ్ చెక్ చేసుకోవాలి, టికెట్ రేట్లు అందుబాటులో ఉండాలి, ఆ లోపల సరదాగా తిరిగి అందుబాటులో ఉండాలి.
అది అవి కూడా తక్కువలో అందుబాటులో.
ఓటీటీ వెంటనే రిలీజ్ అయిపోకూడదు, 30 రోజులు కనీసం 100 రోజులు 200 రోజులు ఏదో చిన్న స్లాబ్ పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏదో వాళ్ళు ముందే ఇచ్చేస్తారు డబ్బులు అంటే కూడా ఇంకా మాట్లాడితే వాళ్ళు ఎంతలో తీయాలో అంతలోనే బడ్జెట్ తీసుకోవాలి.
అవును.
ఇప్పుడు మనం ఏమైనా చేయగలిగిన బడ్జెట్ మరి ఈ మధ్య చూసాం, గేమ్ చేంజర్ అనేది పెద్ద సినిమా చేశారు, ఏమైంది?
హ్మ్. అవును.
ఎంత హీరో అయినా మనం ఏం చెప్పలేము.
హ్మ్.
తమిళ్లో మణిరత్నం గారి తగ్ లైఫ్ పెద్ద హీరో గారు, ఏమైంది?
హ్మ్. హ్మ్.
పొన్నియిన్ సెల్వన్ అని 2 పాటలు తీశారు, అదేమైంది?
అవును. అవును.
అంటే బడ్జెట్ కంటే అక్కడ ఎవడు పోయాడు?
హ్మ్.
థియేటర్ వాడు పోతాడా?
హ్మ్.
నిర్మాత కదా.
హ్మ్.
ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ వేస్తే అడ్వాన్స్ ఇవ్వడం ఏమి ఉండవు, వీళ్ళు ఇళ్ళు కలుసుకుని పోకూడదు, ప్యాకెట్లో తేరింది లాస్ట్కి, పట్టు నీదా నాదా అన్నట్టుగా.
అవును. ఆ! హ్మ్. అంతే.
అందులో మనం చేసేది ఏముంది?
హ్మ్.
సినిమాని ఒక స్పెక్యులేషన్ బీరస్గా చేశారు. ఇప్పుడు షేర్లు కొంటారు, టప్పని పడిపోద్ది, ఒక్కసారిగా కోటీశ్వరుడు అవుతాడు, ఒక్కసారిగా బేకారుడు అయిపోతాడు.
హ్మ్. అవును. అవును.
అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా అలా తయారు చేశారు.
హ్మ్.
మధ్యలో మనకేంటంటే వినోదం కోసం తప్పించి, సినిమా కోసం తప్పించి మళ్ళాంటి వాళ్ళు ఏంటంటే అరే థియేటర్ ఎక్స్పీరియన్స్ పోయింది.
హ్మ్. హ్మ్. చూడాలనుకున్నా రేటు వల్ల చూడలేకపోతున్నాం.
ఇంకేంటంటే పెద్ద హీరో మనకు నచ్చిన హీరో ఉంటే అంతకంత తెగించి సినిమా తీయడానికి మంగళసూత్రాలు అమ్ముకునేవాళ్ళు, చూడడానికి కూడా మన పిల్లలు మంగళసూత్రాలు అమ్మేసే పరిస్థితి వచ్చేసింది.
హ్మ్. హ్మ్. తప్పక. <chuckles> బావుంది.
అలా తీసుకొచ్చేసారు, మంగళసూత్రాలు అమ్మేసుకునే పరిస్థితికి వచ్చేసారు ప్రేక్షకులు కూడా.
ఆ! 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 హ్మ్.
ఏదో అప్పు చేసుకోవడం, లేదంటే మనం కూడా ఏదైనా జూదమాడి ఆ వచ్చిన డబ్బులతో వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళ సంగతి ఏం తెలియదు, వాళ్ళకి ఏం వ్యాపారం మనకేం ఉండదు. మనకి సినిమా నుంచి మనమే బాగుంటే మా హీరో సినిమా అనుకుంటాం, అంతే.
అవును.
ఇంకా బాగుంటే కొంచెం అందుబాటులో రెండోసారి చూస్తాం. అదొకటి.
అవును.
ఇప్పుడు రిపీటెడ్ ఏంటి, అసలు ప్రేక్షకుడు లేడు కదా థియేటర్కి.
అవును. అవును. ఫస్ట్ టైమ్ వెళ్ళడానికే డబ్బులు లేని పరిస్థితిలో ఆడియన్ అవును.
ఒక సినిమాలో మరి నా వరకే నేను చిరంజీవి గారి సినిమా 10-12 సార్లు చూసేవాడు నేను చదువుకునే రోజుల్లో.
హ్మ్. హ్మ్.
80లో మాట, 86లో ఉన్నప్పుడు రాక్షసుడు సినిమా 10 రోజులు పక్క ఊరు వెళ్ళి మళ్ళీ చూసి రాజమండ్రి వెళ్ళి చూసి వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
10 సార్లు ఇప్పుడు పెట్టగలము? ఏదో ఒక సినిమా నచ్చినా మా చిరంజీవి గారైనా చూడలేము.
లేదు. అవును. అవును.
ఎందుకు చెప్పే కదా, బెల్లానికి అమ్మేస్తుంటే వాళ్ళు 1 గ్రామ్ జ్యువెలరీ వేసుకుంటారు, అది అమ్మడానికి కూడా మనకు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అయిపోయింది పరిస్థితి.
హ్మ్.
కొంచెం అంటే సరదాగా చెప్పుకుంటాం కానీ బాధాకర విషయమే.
అవును. <chuckles>
మరి ఈ సినిమా ఎంతో మంది నమ్ముకుని వస్తూ ఉంటాం మనం, మనకు వేరే ప్రపంచం ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
ఏదో ఒకటి చేసి ఇక్కడ సినిమా తీసి ఏదో వినోదం ఇవ్వాలి, మరి ఏదో పేరు తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు వేలల్లో లక్షల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసేవాడు అయితే కోట్లలో ఉంటారు.
హ్మ్.
అందరు ఎక్స్పీరియన్స్ చెడగొట్టేస్తున్నారు ఈ బ్యాచ్ అంతా కలిసి.
అవును.
ఎవరిదని కాదు.
హ్మ్. Okay sir. ఈ టికెట్ రేట్లు పెరగడం తగ్గాలి, జనం థియేటర్‌కి రావాలి అంటే ఏం చేయాలన్నది కూడా చాలా మంచి సలహా ఇచ్చారు ఇండస్ట్రీకి కూడా.